అండి అందరికీ ఇవాళ వీడియో వచ్చేసి మంచి బ్లౌజ్ కటింగ్తో మేము ముందుకు వచ్చాను. ఈ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ సన్నగా ఉంటుంది, నడుము చెస్ట్ సమానంగా ఉంటుంది, అలాగే డీప్ నెక్ అనమాట. ఎలా కట్ చేసుకోవాలి డీప్ నెక్ ఉన్నప్పుడు చూడండి. ఇక్కడైతే బ్లౌజ్ అయితే చూస్తున్నారు కదా, మనం కుట్టింది అనమాట. బ్యాక్ ఉక్స్ పట్టికి కాజపట్టికి గ్యాప్ ఎక్కువ లేకుండా వచ్చేసింది కదా, అలాగే వస్తుంది ఇప్పుడు నేను స్టిచ్ చేసే బ్లౌజ్ కూడా. చూడండి, ఓపెన్ అటు వైపు నుండి, జాయింటింగ్ అనేది నా వైపు నుండి, కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఫస్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం నీట్గా కట్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచు కుట్లకైతే వేసేసుకోవాలి. సేమ్ స్టైల్ రోజు కట్ చేసే స్టైలే, కాకపోతే డీప్ నెక్ అనమాట. చూడండి, బ్యాక్ పార్ట్ మిడిల్కి మట్ చేసుకుని టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్, డాట్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా. అర్థమైంది కదా. ఇది వచ్చేసి నడుం లూజ్. వీడియో స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, లైక్ ఇవ్వండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్, బ్యాక్ డాట్ నుంచి షోల్డర్ వరకు హైట్ ఎక్కడికి వచ్చిందో వచ్చిన దానికంటే ఒక పావు ఇంచు పైకి పెట్టేసుకోండి కుట్టు కోసం అనమాట అది. ఇప్పుడు వచ్చేసి మనకు నడుం లూజ్ వచ్చేసింది, పొడవు వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ లూజ్ కూడా చూపిస్తాను మీకు. చెస్ట్కి నడుముకి పెద్దగా తేడా అయితే ఏమీ ఉండదు అన్నమాట, 2 ఇంచెస్ తేడా ఉంటుంది అంతే. హ్యాండ్స్ మాత్రం సన్నగా ఉంటాయన్నమాట వీళ్ళవి. చూడండి, ఇక్కడ ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు వచ్చింది మనకు చెస్ట్ అనమాట. చూడండి, ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత వచ్చింది మనకి ఇక్కడ 9 ఇంచులు వచ్చింది. 9 ఇంచుల 4 భాగాలుగా చేసేసుకుంటే వచ్చిందే చెస్ట్. చూడండి, 36 వచ్చేసి చెస్ట్ లూజ్ అనమాట మనకి ఇక్కడ. నడుం లూజ్ వచ్చేసి 8.5 కొంచెం తక్కువగా ఉందన్నమాట, ఒక్క గీత అలా తక్కువగా ఉంది. 8.5 తీసేసుకుందాం మనం ఇక్కడ. 8.5 అంటే ఎంత, 34 ఇంచుల నడుము, 2 ఇంచుల తేడా. వీళ్ళకి చెస్ట్ కొంచెం పెద్దగానే ఉంటుంది, అలాగే నడుము కూడా లావుగా ఉంటుందన్నమాట. కొంచెం బాడీ తత్వం అనేది కొంచెం వెరైటీగానే ఉంటుందన్నమాట. ఇంకా వీళ్ళకి ఇలా కుడితేనే, ఇలా కట్ చేస్తేనే సెట్ అవుతుంది. చూడండి, నెక్ మాత్రం డీప్గా ఉండాలి. ఇప్పుడు వచ్చేసి టైట్ కుట్టు దగ్గరికి మనం మార్కింగ్ వేసేసాం కదా నడుము దగ్గర. ఇప్పుడు బ్యాక్ నెక్ బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని వచ్చిన దానికంటే ఒక పావించి పైకి మార్కింగ్ వేయాలి. నెక్ లూజ్ వచ్చేసి 2.25 ఇంచులు తీసుకుంటున్నాను ఇక్కడ. కింద వచ్చేసి 3 ఇంచులకు పైన తీసుకున్నానండి నేను, 3 ఇంచులకు కొంచెం పైగా తీసుకున్నాను. అయినా వీళ్ళకి డీప్ సరిపోదు అనమాట, ఇంకొంచెం పెంచాలి. కట్ చేసేటప్పుడు పెంచుతాను చూడండి, చెక్ చేసుకున్న తర్వాత పెంచుతాను. ఇక్కడ మూలన ఒక హాఫ్ ఇంచ్లో ఇలా ఈ విధంగా రౌండ్ అయితే తిప్పేసేయాలి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత, ఒక సైడ్ మనకు కుట్టుతో సహా ఉంటుంది, ఇంకొక సైడ్ కుట్టు కోసం ఇంకొంచెం ఎక్స్ట్రాగా పెట్టేసుకొని చంకదింపు అనేది బ్లౌజ్ ప్రకారం వెళ్ళిపోదాం. ఇక్కడ మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఆమ్ రౌండ్ అనేది వచ్చిన దానికంటే ఇక్కడ కూడా ఒక పావు ఇంచు పైకి మార్కింగ్ వేసేసి ఈ విధంగా బాక్స్ షేప్ అయితే ఇచ్చేసుకోవాలి ఫస్ట్.
ఇలా ఇప్పుడు ఇక్కడ చంక దగ్గర వచ్చేసి 1.25 ఇంచు, ఇప్పుడు నేను టేప్ పెడుతున్నాను కదా, అక్కడ 1.25 ఇంచు పెట్టేసుకుని చంక రౌండ్ అనేది తిప్పేసుకోవాలి ఈ విధంగా. ఇలా రౌండ్ తిప్పేసుకుంటే మనకు చంక రౌండ్ వచ్చేసింది. ఇప్పుడు మరి ఈ నెక్ మనం పెట్టేసాం కదా, ఈ నెక్ అనేది మనకు సరిపోతుందా, సైజ్ నెక్ డీప్గా ఉంది కదా అనేది ఒక్కసారి ఈ విధంగా మనం బ్లౌజ్ని పెట్టేసి చెక్ చేసుకుంటే చూడండి, నాకు ఇంకొంచెం లోత్ అనేది ఎక్కువగానే కట్ చేయాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇంకొంచెం డీప్ కట్ చేయాలి. అది భుజాల దగ్గర కాదండి, ఈ రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే కట్ చేయాలి. భుజాల దగ్గర పెంచేస్తే బ్లౌజ్ అనేది షోల్డర్ జారుతుందనమాట. ఇప్పుడు నేను చూసారు కదా, ఒక పావించు పైనుంచి ఎలా రౌండ్ తిప్పానో ఆ విధంగా పెట్టేసుకోవాలి, సరిపోతుంది డీప్ అనేది. ఇప్పుడు షోల్డర్కి ఎదురుకు ఎలాగో డాట్ వచ్చేస్తుంది మనకి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి ఈ మార్కింగ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా అయితే కట్ చేసేస్తున్నాను చూడండి. నేనైతే మనం పర్ఫెక్ట్ బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసామంటే మనకు ఫ్రంట్ పర్ఫెక్ట్గానే కుదురుతుంది అనమాట. స్టిచ్చింగ్ వీడియోలు కూడా పెడదాం అనుకుంటున్నానండి. కొంచెం పని అనేది ఎక్కువగా ఉండి తీయలేకపోతున్నాను, కానీ వీలైనంత వరకు పెట్టడానికి ప్రయత్నిస్తానమాట. ఇక్కడ చూడండి, చంక డౌన్ అయితే చెక్ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ నాకు ఎంత వచ్చిందనేది చెప్తాను మీకు. ఇప్పుడు పైన పావించి అయితే కుట్టు వదిలేసుకొని ఈ విధంగా టేప్ పెట్టి చెక్ చేసుకోవాలన్నమాట. 8.5 రావాలి నాకు. చూస్తున్నారు కదా, ఆమ్ రౌండ్ అనేది ఎంత తక్కువగా ఉంది అంటే మనకి చేతులు సన్నగా ఉన్నాయి, వీళ్ళకి చేతులు సన్నగా ఉన్నాయి, బాడీ అనేది బాగానే ఉందన్నమాట. చూడండి, ఇంకా 8.5 కోసం కొంచెం ఎక్కువగా వస్తే నేనైతే కొంచెం పైకి మార్కింగ్ వేసేసి మళ్ళీ రౌండ్ తిప్పేసాను. ఈ చంక అనేది కరెక్ట్గా ఇస్తే బ్లౌజ్ అనేది బాగానే కుదురుతుందన్నమాట. ఇప్పుడైతే ఎలా అయితే మార్కింగ్ ఉందో ఆ విధంగా నీట్గా మొత్తం కట్ చేసేస్తున్నాను చూడండి. ఇక్కడ మనకు బ్యాక్ పార్ట్ అనేది ఈజీగా కటింగ్ అయితే అయిపోతుంది. ఇన్ని కొలతలు తీసుకోవాలి బ్యాక్ పార్ట్లో, ఇలా కొలతలు తీసుకుంటే బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇంకా నడుము దగ్గరకు వచ్చేసరికి కొంచెం క్రాస్గా క్లాత్ అయితే కట్ చేసేయాలి. చూడండి, ఇక్కడ బ్యాక్ డాట్ నుంచి సైడ్ వైపున ఈ విధంగా మీకు ఫిట్టింగే మారిపోతుంది అనమాట బ్లౌజ్ది. ఇలా తీసేయడం వల్ల సైడ్ వైపున కిందికి దిగకుండా బ్లౌజ్ అనేది పట్టినట్టుగా ఉంటుంది బాడీ మీద. ఈ విధంగా కట్ చేసేసుకొని ఎక్కడికక్కడ టక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్లో కూడా డీప్ నెక్కేనండి వీళ్ళకి. డీప్ అనేది ఎక్కువగా ఉంటేనే వేస్తారనమాట, డీప్ తక్కువగా ఉంటే అస్సలు వేరు, కొంచెం కూడా తగ్గొద్దు సైజ్ బ్లౌజ్ కంటే కూడా. హ్యాండ్స్ చూడండి 4 ఫోల్డింగ్స్గా వేసేసుకొని కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసి, ఇక్కడైతే నేను హెమ్మింగ్కి పెడదాం అనుకున్నాను, కానీ బ్లౌజ్కి లైట్గా బార్డర్ ఉందనమాట. ఇంకా దాన్నే తిప్పేస్తే సరిపోతుంది హెమ్మింగ్కి అని చెప్పేసి నేను ఒక హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్స్ట్రాగా తీసుకున్నాను. దీన్ని దానిపైన పెట్టేసి తిప్పేస్తాను అనమాట. అలాగే హెమ్మింగ్కి వచ్చేస్తుంది, మనకు బార్డర్ కూడా డిస్టర్బ్ అవ్వదు. ఇప్పుడు వచ్చేసి సైజ్ బ్లౌజ్ యొక్క హ్యాండ్ ఈ విధంగా తీసేసుకొని ఎక్కడికక్కడ నీట్గా పెట్టేసుకోవాలి టక్స్ అనేది. ఇలా ఈ విధంగా పెట్టేసుకొని మొత్తం చంకదింపు, టైట్ కుట్టు, హైట్ అన్నీ పెట్టేసుకొని హైట్ దగ్గర ఒక లైన్ ఇచ్చేసుకొని మనకి ఆమ్ రౌండ్ అనేది ఎంత ఉంది, 8.5 ఉంది కదా, మనకి ఎక్కడికి వస్తుందని చెక్ చేసుకోవాలి. ఇక్కడ చంకదింపు అనేది 3 ఇంచులు ఖచ్చితంగా పడుతుందండి. ఇక్కడ 3 ఇంచుల కొంచెం ఎక్స్ట్రాగానే పెట్టేశాను ఇక్కడ నేను, ఎందుకంటే సైజ్ అది కరెక్ట్గానే ఉందన్నమాట వాళ్ళకి. ఇంకా షోల్డర్ దగ్గర వచ్చేసి 1.5 ఇంచు నుంచి డౌన్ చేసేసుకొని ఈ విధంగా కర్వ్ అయితే ఇచ్చాను. కర్వ్ స్కేల్ పెట్టి కర్వ్ ఇస్తున్నాను. ఇక్కడ ఏంటి కర్వ్ స్కేల్ ఉల్టా పెట్టారనుకోకండి, మనం హ్యాండ్ కట్ చేసేటప్పుడు కర్వ్ స్కేల్ వాడాలంటే హ్యాండ్ అనేది అటువైపు వేసుకోవాలి. వేసుకుంటే కర్వ్ స్కేల్ మంచిగా వాడొచ్చు, ఇటువైపు వేసుకుంటే రాదనమాట. ఇలా వస్తుంది మనకు కుట్టు అనేది. టైట్ కుట్టు ఇలా స్ట్రైట్గా వేయద్దండి. ఇప్పుడు నేను గీసాను కదా లైన్, అలా రావాలన్నమాట. హ్యాండ్కి కొంచెం లోపలికి వచ్చేసి మళ్ళీ బయటకు రావాలి, అంటే ఇప్పుడు నేను గీసినట్టుగా రావాలి, అప్పుడు ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఈ విధంగా నీట్గా కట్ చేసేయాలి. ఇక్కడ టైట్ కుట్లు ఎక్కడికక్కడ టక్స్ పెట్టేసుకొని ఇక్కడ ఓపెన్ చేసేస్తున్నాను హ్యాండ్ నేను. ఇలా షోల్డర్ దగ్గర కూడా ఒక టక్స్ ఇచ్చేసుకొని ఓపెన్ చేసేసి కర్వ్ అనేది తీసేయాలన్నమాట. ఈ కర్వ్ అనేది ఎలా తీయాలో చూడండి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచ్ వదిలేసుకొని చంక టైట్ కుట్టు మిడిల్ ఈ షోల్డర్ దగ్గర 1 ఇంచ్ దగ్గరికి ఆ టక్స్ పెట్టేసి ఇలా రఫ్ ఇచ్చేస్తే మధ్యలో ఒక లైన్ పడుతుంది. అక్కడ 3/4 ఇంచు లోతు ఉండాలి. స్టార్టింగ్లో సన్నగా, ఎడ్జ్లో సన్నగా, మిడిల్లో 3/4 ఇంచు. చూడండి ఇలా మీకు లోతు తీయనిక రాని వాళ్ళు ఇలా తీసుకోండి. బ్లౌజ్ అనేది
బాగా కుదురుతుంది, ముడతలు లేకుండా వస్తుందన్నమాట. ఫ్రంట్లో ఇంకా బుంగలా లేవడం అలాంటివి ఏమీ ఉండవన్నమాట. ఈ కర్వ్ అనేది స్టార్టింగ్లో కట్ చేసే వాళ్ళకి తీయడం రాదు, అలాంటి వాళ్ళు ఇలా తీసేసుకోండి. చిన్న సైజెస్ అయితే హాఫ్ ఇంచ్ తీయండి, పెద్ద సైజెస్ అయితే 3/4 ఇంచ్ తీయండి, అంతకు మించి తీయకూడదు. ఇంకా చూడండి ఇప్పుడైతే మనకు హ్యాండ్స్ రెడీ అయిపోయాయి, బ్యాక్ పార్ట్ వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఈ విధంగా క్లాత్ నీట్గా పెట్టేసుకొని ఎక్కడైతే క్రాస్ ఉందో అక్కడ మనం వేసేసుకోవాలి. ఎప్పుడైనా క్రాస్ కటింగ్ కట్ చేసేటప్పుడు మీ క్లాత్ని బట్టి వేసేయండి, కానీ ఈ ఓపెన్స్ వైపు మాత్రం నెక్ వేయకండి, చంక భాగం వేసేయండి. మనం నెక్ వేసేస్తే క్రాస్ అనేది సరిగ్గా రాదనమాట. ఈ విధంగా ఈ ఓపెన్స్ వైపు చంక భాగం వచ్చేటట్టుగా వేసేసుకొని ఈ నెక్ దగ్గర స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఇక్కడ మనకు నెక్ అనేది పైకి ఉంటుంది కదా, ఫ్రంట్ నెక్ పైకే మార్కింగ్ వేసేసుకోండి. ఈ విధంగా మొత్తం చుట్టూరా మార్కింగ్ వేసేసుకొని ఇంకా బ్యాక్ పార్ట్ తీసేసి మనం ఫ్రంట్లోంచి కొలతలు తీసుకుందాం. సైజు ఉంది కదా మనకి. ఈ విధంగా చంక దగ్గర వచ్చేసి ఇక్కడ బాక్స్ షేప్ ఇచ్చేసి దీని లోపల ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీయాలి. చూడండి ఈ విధంగా కొంచెం ఈ ఫ్రంట్లో కొంచెం పైకి షేప్ ఇచ్చేటట్టుగా తీయాలన్నమాట. చూడండి ఇక్కడ కొంచెం డౌన్ లాగా ఉంది కదా, ఇలా వంపులు వంపులుగా కాకుండా మంచిగా ఉండాలన్నమాట. ఇక్కడ నీట్గా వేసేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హైట్ బ్లౌజ్లోంచే తీసుకోవాలి. ఫ్రంట్ నెక్, ఫ్రంట్ హైట్ ఈ రెండు చూసేసుకోవాలి. సైడ్ కుట్ల వైపు కూడా చూసుకోవాలి. ఈ మూడు కంపల్సరీగా మనం బ్లౌజ్లోంచి చెక్ చేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ హైట్ అనేది నేను చెక్ చేస్తున్నాను. ఇక్కడ నాకు 13 ఇంచులు వచ్చిందండి, పై ఖర్చు లేకుండా కింది ఖర్చు లేకుండా. నేను ఇక్కడ 14 ఇంచులు పెట్టేసుకుంటున్నాను, ఖర్చుతో సహా కలిపేసి పెట్టేసుకొని అక్కడికి ఒక లైన్ గీసేసాను కదా. ఇప్పుడు సైడ్ కుట్ల వైపున ఒకసారి చెక్ చేసుకుందాం మనము. ఈ చంక దగ్గర నుంచి సైడ్ కుట్ల వైపు క్రాస్ బెల్ట్ వేస్తాం కదా అక్కడి వరకు. ఇలా ప్రతిదీ చెక్ చేసుకోవడం వల్ల కుట్టేటప్పుడు హెచ్చు తగ్గులు లేకుండా వస్తుంది. చూడండి, ఇక్కడికి ఉంది. ఇక్కడ ఈ విధంగా అయితే నేను చెక్ చేస్తున్నాను. ఇలా ఇక్కడికి సైడ్ కుట్ల వైపున కొంచెం పైకి వచ్చింది చూడండి మనకి, అంటే చెస్ట్ దగ్గర కొంచెం కిందికి దిగింది, సైడ్ కుట్ల వైపుకి వచ్చేసరికి కొంచెం పైకి వెళ్ళింది అనమాట. అలా ఉంటుందండి, కొంచెం చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి అలా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ కూడా ఒక సైడ్ చూడండి. మీకు ఫ్రంట్ నెక్ చూసుకోవడం రాకపోతే ఈ రౌండ్ తిరిగే దగ్గర ఇలా బాక్స్ ఇచ్చేసేయండి. ఈ విధంగా బాక్స్ ఇచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి ఆ బాక్స్ వరకు ఎంత హైట్ వచ్చిందనే చెక్ చేసుకుంటే ఇక్కడ నాకు 6.5 ఇంచులు వచ్చిందండి. వెడల్పు వచ్చేసి 3 ఇంచుల వెడల్పు ఉండాలన్నమాట నెక్. ఇక్కడ 6.5 ఇంచులకు ఫస్ట్ మార్కింగ్ పెట్టేసి ఇక్కడ నెక్ తిరిగే దగ్గర 3 ఇంచుల వెడల్పు రావాలి, అంటే డీప్గా రావాలన్నమాట. ఈ కస్టమర్కి ఇలా పెడితేనే సెట్ అవుతుంది వాళ్ళకి. ఇక్కడ చూడండి, ఈ విధంగా రౌండ్ తిప్పేసి మళ్ళీ ఒకసారి సైజ్ పెట్టి చెక్ చేసుకోవాలి మనకి, ఎందుకంటే సరిపోతుందా లేదా అనేది. ప్రతిదీ ఇలా చెక్ చేసుకొని కట్ చేస్తేనే బ్లౌజ్ సెట్ అవుతుందండి. ఈ విధంగా పైన పావించి కుట్టుకు వదిలేసుకొని ఒక సైడ్ ఉన్న నెక్ పెట్టేసి చూసుకుంటే చూస్తున్నారు కదా, ఇంకొంచెం డౌన్ ఉందన్నమాట నాకు ఒక పావించలా. మళ్ళీ ఈ విధంగా మార్కింగ్ అయితే కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఫస్ట్ హుక్స్ నుంచి నాలుగో హుక్స్ వరకు మార్కింగ్ పెట్టేసుకుంటే మనకు కుట్టేసరికి కరెక్ట్ సైజ్ ప్రకారం వచ్చేస్తుంది అనమాట. కాజా పట్టి హుక్స్ పట్టి వచ్చేసి ఈ విధంగా షేప్ ఇచ్చేసుకోవాలి, క్రాస్ షేపు ఇలా ఈ విధంగా ఇచ్చేసుకొని డాట్స్ వచ్చేసి చూడండి, డాట్ పాయింట్ వచ్చేసి ఇక్కడ సైడ్ వైపునైతే ఒక 1 ఇంచ్ పెంచుతున్నాను నేను, ఒక పట్టి కాజా పట్టి గ్యాప్ రాకుండా. డాట్ పాయింట్ అయితే 3 ఇంచులకు స్టార్ట్ చేశాను. డాట్ గ్యాప్ వచ్చేసి 2.5 ఇంచులు పెట్టాను అనమాట. పొడవు వచ్చేసి 3 ఇంచులు, ఎందుకంటే వీళ్ళకి షేపులు కూడా బాగా రావాలి అందుకని ఈ విధంగా పెట్టేసుకొని ఒక సైడ్ అయితే మిడిల్ ఆమ్ రౌండ్ సైడ్ అనేది మనం మెయిన్ డాట్ వేసేస్తే వచ్చేస్తుంది. ఇప్పుడైతే కట్ చేసేస్తున్నాను చూడండి ఎక్కడికక్కడ నీట్గా. బ్లౌజ్ కట్ చేసేటప్పుడు మనకు అవసరమైనంత వరకే కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రాగా కత్తెర అనేది కటింగ్ చేయకూడదు, ఎందుకంటే ప్రతి ముక్క యూజ్ అవుతుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు నేను నెక్ కట్ చేస్తున్నాను, నేను నెక్ దగ్గర కొంచెం పైకి కట్ చేస్తే ఆ క్లాత్ వేస్ట్ అయిపోతుంది అనమాట. ప్రతి ముక్క యూజ్ అవుతుంది కాబట్టి మనం మార్కింగ్ ఎక్కడ వరకు పెట్టామో అక్కడ వరకే కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసేసుకుంటున్నాను చూడండి. ఈ మూలన కొంచెం ఒక 1 ఇంచ్ అంత క్లాత్ జాయింట్ అయితే పడుతుంది, స్టిచ్చింగ్లో వేసేస్తాను నేను ఇంకా. చూడండి ఇలా
ఈ టక్స్ దగ్గర కూడా ఎక్కడికక్కడ టక్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను టక్స్ లేకపోయినా వేయగలుగుతాను కానీ ఇంక పెట్టేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్లు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి క్రాస్ బెల్ట్లు చెక్ చేసుకొని ఎంత అవసరమో అంత తీసేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మీకు ఇలా నీట్గా పెట్టేసుకొని చూడండి, ఇలా చూస్తున్నారు కదా, నేను సైడ్ వైపున 1 ఇంచ్ ఎక్స్ట్రాగా తీసాను కదా, అది అనేది ఉక్స్ పట్టికి కాజా పట్టికి గ్యాప్ రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే చెక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ అనేది 1 ఇంచ్ డౌన్ ఉందన్నమాట. చూడండి, ఇప్పుడు మనం కూడా ఈ ఫ్రంట్లో కొంచెం ఎక్కువగానే కట్ చేయాల్సి ఉంటుంది. అలా కట్ చేస్తేనే వీళ్ళకి సెట్ అవుతుంది కాబట్టి అలాగే కట్ చేయాలి. ఇంకా నేనైతే క్రాస్ బెల్ట్ డైరెక్ట్గా కట్ చేసుకుంటున్నానండి. నేను కుట్టే మెథడ్కి ఉక్స్ సైడ్ వచ్చేసి 4 ఇంచులు, సైడ్ వైపున వచ్చేసి 3 ఇంచులు సరిపోతుంది అనమాట. ఈ విధంగా కట్ చేసేసుకుంటే మా క్రాస్ బెల్ట్ కూడా రెడీ అయిపోయింది. చూడండి, ఈ మిగిలిన క్లాత్లో ఈ అంచుల వైపు వచ్చేసి ఈ పట్టికి, ఈ నెక్ పట్టి వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టికి, ఈ మిగిలిన క్రాస్ క్రాస్ ముక్కలు అనేవి నెక్కకు వేసేస్తామన్నమాట. ప్రతి ముక్క యూజ్ అవుతుంది కాబట్టి బ్లౌజ్ అయిపోయే వరకు ముక్కలు ఏవి వేస్ట్ చేయకూడదు. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పల్సటి క్లాత్ అనమాట, చాలా జారిపోయే క్లాత్. ఇంకా నేను ఇది కట్ చేసేది అయితే చూపించలేదండి, షార్ట్ వీడియో తీసుకున్నాను, పెడతాను అది కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి.